దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మరి మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ మరి ప్రభు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, ఇక్కడ ఒక ప్రార్థన చూస్తూ ఉన్నామండి. చూడండి, ఒక ప్రార్థన ద్వారా మరి ఒక వ్యక్తిని ఏ విధంగా దేవుడు రక్షించాడన్నటువంటి ఆ ప్రార్థనను చూస్తూ ఉన్నాం. చూడండి, మనం అనుకుంటాం ప్రార్థన చేస్తూ మరి ఈ ప్రార్థన ద్వారా ఇతరులు రక్షింపబడతారా అన్నటువంటి ఆలోచన ఉంటుంది. మరి నా ప్రార్థనలో అంత శక్తి ఉందా, నేను ప్రార్థిస్తే మరి ఒకరు రక్షింపబడతారా అన్నటువంటి ఆలోచన అక్కడ మనకు వస్తూ ఉంటుందండి. చూడండి, అబ్రహాం విషయం ఆలోచన చేస్తే అబ్రహాంతో మాట్లాడుతున్నటువంటి దేవుణ్ణి మనం చూస్తున్నాం. ఇక్కడ ఆది కాండం పద్దెనిమిది పదిహేడు వచనంలో చూస్తే, అప్పుడు యెహోవా నేను చేయబోయే కార్యము మరి అబ్రహాంనకు దాచుదునా. మరి దేవుడు ఏ కార్యం చేయబోతున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, మరి అబ్రహాంతో దేవుడు చెప్తూ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిదంటే, నేను చేయబోయే కార్యాలు నేను అబ్రహాంకు దాచుదునా అంటున్నాడు. అంటే అబ్రహాము ప్రార్థనతో దేవునితో ఎంతగా అంటగట్టబడి ఉంటే దేవుడు చేయబోయే కార్యాలు అబ్రహాంతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం చూడగలుగుతున్నామండి. చూడండి, అబ్రహాంతో దేవుడు ఏ విధంగా మాట్లాడాలనుకుంటున్నాడు, ఒక స్నేహితునితో మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు అన్నటువంటి విషయం మనకు తెలిసిందే. కానీ అబ్రహాము దేవునితో ఎంతగా అంటగట్టబడి ఉన్నాడు ప్రార్థన ద్వారా, ఆ ప్రార్థన శక్తితో నింపబడిన వ్యక్తి ఏ విధంగా దేవునితో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నామండి. చూడండి, ఇక్కడ మరి దాచుదునా అని చెప్పి అబ్రహాంతో నిశ్చయంగా బలంగల జలం అగును అని, అతని మూలంగా భూమి సమస్త జనులు ఆశీర్వదింపబడునన్నటువంటి విషయాన్ని మరి దేవుడు మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. మరి ఇరవై వచనానికి వస్తే, మరియు యెహోవా సొదొమ గొమొర్రా గురించి మొర గొప్పది కనుక వాటిని పాపము బహు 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 భారమైనదని గనుక నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పున వారు సంపూర్ణముగా చేసినదో లేదో చూచెదను, చెయ్యని ఎడల నేను తెలుసుకుందును. ఆ మనుషులు అక్కడి నుంచి తిరిగి సొదొమ వైపునకు వెళ్ళిరి. అబ్రహాం ఇంకా యెహోవా సన్నిధిలో నిల నిలిచి ఉండెను. చూడండి, అబ్రహాం దగ్గర ఒక మంచి అలవాటు ఉంది, ప్రార్థనతో దేవుణ్ణి ఆరాధించడము, ప్రార్థనతో దేవుని మహిమపరచడము. మరి యెహోవా సన్నిధిలో నిలబడి ఉన్నాడంట. ఏ విషయం మాట్లాడుతున్నాడో, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం పోయే నాశనము చేయబోయేటటువంటి ఆ సందర్భాన్ని మరి అబ్రహాంతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇరవై మూడవ వచనం, అప్పుడు అబ్రహాం సమీపించి ఇట్లా నేను దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా అని మాట్లాడుతున్నాడు. మరి అబ్రహాంతో ఆ మాట చెప్పినప్పుడు మరి దేవుడికి అన్నీ తెలుసు, దేవుడు చే చేయాలనుకున్న కార్యం ఖచ్చితంగా చేస్తాడు. మరి ఈ మాట నేను ఈ మాట మనవి చేసుకుంటే మరి దేవుడు వింటాడా అన్నటువంటి ఆలోచన లేదు. కానీ ఆయన మాట్లాడడానికి తెగిస్తూ ఉన్నాడు. ఇక్కడ చెప్తున్నాడు, మరి నీతిమంతులతో కూడా మరి మంచి వారిని నా నీతిమంతు దుష్టులతో పాటు మంచి వారిని నాశనం చేయుదువా అని చెప్పి, ఆ పట్టణంలో ఏ పది మంది నీతిమంతులు ఉన్నా దానిని నువ్వు నాశనం చేయుదువా అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు, ఏ పది మంది ఉంటే నేను నాశనం చెయ్యను అని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అక్కడ మరి ఏ పది మంది నుంచి మరి అక్కడ చివరి వచనానికి వస్తే ఐదుగురు ఉన్నా కానీ నువ్వు నాశనం చేస్తావా అని మాట్లాడుతున్నటువంటి విషయంని మనం చూస్తున్నాం. ఇక్కడ ఇరవై మూడో వచనాన్ని చూస్తే, అందుకు అబ్రహాం, ఇదిగో ధూళినైనా బూడిదనైనా నేను ప్రభుతో మాట్లాడ తెగించుచున్నాను. చూడండి, ఆయన మాట్లాడుతున్నటువంటి ఆ మాట చూడండి, ధూళినైనా మరి పాద ధూళి అయినా లేకపోతే బూడిదైనా నేను మాట్లాడ తెగిస్తున్నాను. ఆ ప్రార్థన విన్నపాలు ఏ విధంగా మాట్లాడుతున్నాడు చూడండి. మన విన్నపము, మనం చేసే ప్రార్థన మరి ఇతరులను రక్షించాలంటే మనం నేర్చుకోవాల్సిన ప్రార్థన ఈ విధంగా ఉంది చూడండి. అబ్రహాం చేస్తున్న ప్రార్థన మనం గమనిస్తే, ధూళినైనా మరి మా బూడిదనైనా నేను ఒక్కసారి మాట్లాడ తెగిస్తానని చెప్పి, ఏ మరి ఏ పది మంది నీతిమంతుల పాటు ఒక్క ఒక్కవేళ ఐదుగురు తక్కువైనా ఐదుగురు తక్కువైనందుకు ఆ పట్టణం అంతా నాశనం చేయుదువా అని అడుగుతూ ఉన్నటువంటి ఆ సందర్భాన్ని చూస్తున్నాం. ఏ పది మందితో నలభై మంది, నలభై మందితో మరి ఇక్కడ చూస్తే ముప్పది మంది, ముప్పది మందితో కూడా చూడండి. మళ్ళీ ముప్పై ఒక వచనానికి వస్తే, అందుకతడు ఇదిగో ప్రభువా మాట్లాడ తెగించి తిని, ఒకవేళ అక్కడ ఇరవై మంది ఉంటే కూడా నువ్వు నాశనం చేయుదువా అని చెప్పి అక్కడ దేవునితో మాట్లాడుతున్న ఆ సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ముప్పై రెండో వచనానికి వస్తే, అతడు ప్రభు కోపింపని ఎడల నేను ఇంకొక మారి మాట్లాడతాను. చూడండి, ప్రభువా నువ్వు నన్ను కోపింపక నున్న ఎడల నేను ఇన్ని మాట్లాడుతున్నాను కదా, మరి నువ్వు కోపం తెచ్చుకోకుండా నా మనవి ఆలకించవా అని చెప్తూ మరి ఇంకేమంటున్నాడు అంటే, పది మంది ఉన్నా నువ్వు నాశనం చేస్తావా అని అంటప్పుడు ఆ యెహోవా అబ్రహాంతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయాను. అబ్రహాం తన ఇంటికి తిరిగి వెళ్ళాను. చూడండి, ఒకవేళ పది మంది ఉన్నా నువ్వు చేస్తావా అని చెప్పి అక్కడ మాట్లాడుతున్నటువంటి ఆ విషయాన్ని మనం గమనిస్తున్నామండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఆ నాశన కూపంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరు అని మనం గమనించినట్లయితే, మరి లోతును మరి ఆ నాశన కూపంలో నుంచి దేవుడు రక్షించినట్లు మనం చూడగలుగుతాం. మరి ఆ నాశన కూపంలోంచి రక్షించడానికి చేసినటువంటి ప్రార్థన, మరి దేవుడు మరి ఎవరి ప్రార్థన విని మరి ఆ నాశన కూపంలో ఉన్నటువంటి ఆ లోతును రక్షించాడంటే అబ్రహాము చేసినటువంటి ప్రార్థన. మరి నీ ప్రార్థన ద్వారా నీ కుటుంబ సభ్యులు రక్షింపబడచ్చు, నీ బంధుమిత్రులు రక్షింపబడచ్చు, ప్రపంచంలో నువ్వు ఎవరి కోసం ప్రార్థించినా వారు రక్షింపబడేటటువంటి ఆ ప్రార్థన శక్తి ఉందండి. నీవు ఆ ప్రార్థన శక్తితో నింపబడి మరి ఇతరులను రక్షించేటటువంటి ప్రార్థన శక్తితో నీవు నువ్వు నింపబడి ఉన్నావా? మరి అబ్రహాం చేసిన మనవిని బట్టి అక్కడ మరి లోతును ఆ నాశన కూపంలోంచి, ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న పాపంలో ఉన్నటువంటి శాపంలో ఉన్నటువంటి ఆ పట్టణంలోంచి ఆ నీతిమంతుడైనటువంటి లో లోతును రక్షించినట్లు మనం చూడగలుగుతాం. ఇరవై తొమ్మిదో వచనం చూద్దాం. ఆది కాండం పంతొమ్మిది ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే దేవుడు ఆ మైదాన పట్టణంలో పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురం ఉన్న పట్టణంలో నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్యన లోతును లోతు నశింపకుండా నశించకుండా అతని తప్పించెను. చూడండి, అప్పుడప్పుడు మనం చేసే ప్రార్థన రక్షింపబడుతుందా లేదా అని ఆలోచన చేస్తే మరి లోతు రక్షింపబడ్డాడు అబ్రహాం చేసిన ప్రార్థన ద్వారా. అబ్రహాము దేవునితో అంటకట్టబడి ఉన్నాడు, ప్రార్థన శక్తితో నింపబడి ఉన్నాడు. నిత్యము ప్రార్థన చేస్తూ దేవునితో ఉన్నటువంటి ఆ అనుబంధం, ఆ అనుభవాన్ని బట్టి మరి లోతును రక్షించినట్లు మనం చూడగలుగుతాం. అయితే నీ ప్రార్థన ద్వారా కూడా ఇతరులు రక్షింపబడతారా లేదా అన్నటువంటి ఆలోచన కలిగి ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు ఎప్పుడైతే దేవునితో అంటకట్టబడి ఉంటే నీ ప్రార్థన ద్వారా అనేకులు రక్షింపబడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి నువ్వు ఆ ప్రార్థన శక్తితో నింపబడి అనేకుల్ని రక్షింతువుగాక యేసు నామమున. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.